అందరికీ నమస్కారం ఏదో ప్రచార పేరేలాగా లేదండి విజయ పేరిలాగా ఉంది నాకైతే ఇవాళ నేను ఒక గురువుకి శిష్యులా రాలేదు ఒక మామగారికి గారికి లాగా రాలేదు ఒక సేనానికి సైనికులాగా వచ్చాను సైనికులాగా వచ్చాను ఆ శ్రేణి కోసం సైనికులాగా వచ్చాను కాబట్టి మీరందరూ దయచేసి మే పదకొండు ఏం చేస్తారు ఏం పోగిపోవాలి ఓట పోయిపోవాలి ఓటు మోగిపోయి ఫ్యాన్ ఆగిపోవాలి ఆ సైతే మీరు చూపించారబ్బా ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు మీరు ఒక్కసారి ఒక్కసారి మీ కడప దాటి వచ్చి మీ ఓటు వేయండి రాజు కి ఓటు వేయండి మీ కోసం నిలబడతాడు ఆయనతో ఆయన కంటే ముందర మేము ఉంటాం మీరు ఉంటారా వినపడలా వినపడలా ఉంటుంటే మిమ్మల్ని అందరం ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసి దొరికి రాజు గ్లాసుకే మన ఓటు కూటమి కూటమికే మన సపోర్టు బ్యాలెట్ నెంబర్ ఫోర్ మనకు ఓటు బుద్ధి థ్యాంక్ యూ మన గుర్తు రాజు గ్లాసు మన బ్యాలెట్ నెంబర్ ఎంత నాలుగు ఐదు తొమ్మిది రెండు మామకల్లుడు కూడా గురుకు కాకా కాదు ఒక సేనానికి సైనికుడు లా వచ్చారు ఎంతమంది సేనకి సైనికులు ఉన్నారు ఎంతమంది వాళ్ళందరం వచ్చి సైనానికి ఒక సైనికులు కదా ఈ నెల పదమూడు ఓటింగ్ బ్యాలెట్లు పచ్చలైపోవాలా మా శక్తి మీ చేయాల్సిన ఒకటే మీ ఇల్లు గడప దాటి వచ్చి ఓటు వేయండి అదే మీ బలం అదే మీ ఆయుధం ఓటు వేయడమే మీ ఆయుధం మీ గడప దాటి బయటకు వచ్చి ఓటు వేయండి మన ఓటింగ్ గుర్తేయండి మన బయట నెంబర్ ఎంత ఇంకో బయట నెంబర్ ఎంత మన క్యాండిడేట్ అభ్యర్థి గారు నాలుగో వందల క్యాండిడేట్ నాలుగు వందల అభ్యంతి ఎవరు సొందరకి అభ్యంతెవరు నేను ఎవరు నేను మీ అభిమానిని కాబట్టి అడుగుతున్నాను ఒక జనసేనానికి సైనికులా వచ్చారు మీ అందరికీ